మనం రెండు పాయింట్లు పెట్టినాం కదా, దీంట్లో వెండి పౌరునే బంగారు పౌరునే అంత వచ్చేస్తుంది.
దీనికి పెట్టు, దీనికి పెట్టు, దీనికి పెట్టు, దీనికి పెట్టు, ఊరికే దీనికి పెట్టు.
ఇప్పుడు ఉదాహరణకు ఇది ఇది పెడదాం, అంత వద్దు.
పెట్టు, వద్దులే, దీనికి పెట్టు, దీనికి పెట్టు.
ఇది ఇది వెండి కదా, ఇది చేదు పెడదాం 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 దాన్ని కూడా పెడదాం.
అది ఎండిది వద్దులే, ఎండిది కదా ఇది. డూప్లికేటా ఒరిజినల్? నీ అక్క ఇది వాడు
అంటే మంచి పెరుగుతుందా?
ఇచ్చేసి చేపించుకో.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి. మనం ఇంకా లోతులకైతే వెళ్తున్నాము బైక్ తీసుకొని. అక్కడ కూడా చాలా మంది అయితే ఉంటారు. ఎక్కువ దొరికే శాతం అక్కడే ఉందని చాలా మంది అయితే అన్నారు నాతో. అదేవిధంగా ముందుకు అయితే పోదాము. వీడియో అయితే చూస్తూ ఉండండి, ఎందుకంటే చూస్తున్నారు కదా వేరే వాళ్ళు అయితే వస్తున్నారు. ఇంకా ఇక్కడైతే చాలామంది అయితే ఉన్నారు, ఇక్కడ వెతుకుతున్నారు. ఆలోచించిన ఆశాభంగం, రాళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి, చూసి వెళ్తుండాలి మనం. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ మనుషులు అయితే వెతుకుతున్నారు. ఇక్కడైతే ఇంకా చాలా మంది అయితే ఉన్నారు, మనం అయితే చూస్తున్నాము కదా. ఇంకా లోపల వరకు అయితే మనం అయితే వెళ్ళే పరిస్థితి అయితే చూద్దాం. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనము గాజులపల్లి దగ్గర నుంచి కొంచెం దూరం అయితే వచ్చి వజ్రాలు వెతుకుతున్న ప్లేస్ నుంచి కొంచెం లోపలికి అయితే వచ్చినాము. ఇక్కడైతే చూస్తున్నాం కదా, అక్కడక్కడక్కడక్కడ గుంతలు తవ్వేసి వాటర్ అయితే వస్తున్నాయి. ఇంత లోపలికైతే చాలా కొంతమంది అయితే వస్తారు. వర్షాలు పడినాయి కాబట్టి చాలా మంది అయితే వచ్చినారు. వాళ్ళు వచ్చేసి ఎవరి పనిలో వాళ్ళు ఫుల్ బిజీ అయితే ఉన్నారు. అక్కడ అయితే ఎటువంటి శబ్దాలు గిబ్దాలు ఏం లేవు. పించ్ ఆఫ్ సైలెంట్ అంటారు కదా, ఆ విధంగా అయితే ఉంది. వారి వారి పనులలో వాళ్ళైతే నిమగ్నమై ఉన్నారు. పలకరించినా కూడా వాళ్ళు ఇంకా మళ్ళీ నీతో మాట్లాడితే కూడా రెండు మూడు నిమిషాలు వేస్ట్ అవుతాయనే ఉద్దేశంతో నేను కూడా వాళ్ళకి ఎందుకు ఎవరికి టచ్ కూడా చేయలేదు. వాళ్ళు వెతుకుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి.
దొరికినా అన్న ఏమన్నా దొరికినా వజ్రాలు ఏం దొరకలేదా?
పెట్టినారు వాట్సాపు.
ఓకే అయిందా?
తిరుపతి అంట, ఓకే అండి, తిరుపతి అంటావా మరి?
తిరుపతి
తిరుపతిలోనే కొనేటోళ్ళు ఉన్నారు అసలు.
ఉంటారు, పెద్ద ఊరేలే తిరుపతి.
తిరుపతిలోనే ఉన్నారు. వాళ్ళు ఈడ పని లేక తిరుపతిలో ఎక్కువ పోతారు.
పెద్దగా ఉందా అవి? పెద్దగా ఉందా?
ఎక్కువ కింద
రెండు వందల అడుగుల లోతులో నుంచి వస్తాయా?
వస్తాయంట అవి.
బాబా బాబా అట్లా
స్ఫోటన అనేది పుట్టి ఒకదానికొకటి వేడి వల్ల పిచ్చి పగిలిపోయి వజ్రం తయారైతే భూమిలో కింద పెట్టుకోదు, పైకి వచ్చేస్తుంది అంటది.
అవులే, పైకి వచ్చేస్తుంది. ఇంకా అవి వాటర్లో కొట్టుకొని వస్తుంటాయేమో.
అది దాని దాని లక్షణం అది.
వజ్రం అది చూస్తే అర్థమే,
అద్దం లెక్కనే ఉంటుంది అది.
డైమండ్ షేప్ వచ్చింది కాబట్టి వజ్రం పేరు.
కనుక్కునేదోలే కనుక్కునేది అది
లేదా డైమండ్ వచ్చింది పైన, అట్లా టెంట్ మాదిరి వచ్చింది.
డైమండ్. అదే ఆడ ఏమో దొరికినట్లుంది, ఆడ దొరికినట్లుంది ఎవరికో.
అందుకే ఆ పక్క కూడా దొరికింది.
ఫస్ట్ అడుగుతున్నా.
కాదన్నా కాదన్నా
ఇది కాదు,
గాజుడు కన్నా అది
ఇది అది కాదులే,
అవి పెంచినాయి.
అది ఏం.
అది వజ్రము వేరే ఉంటుంది అమ్మా. ఇట్లనే ఇట్లనే ఇది ఇట్లనే ఉంది కదా, అది డైమండ్ డైమండ్ మాదిరి ఉంటుంది.
ఏమవ్వా
సేమ్ ఇదే వజ్రం అనుకో, అదే డైమండ్ ఉంటుంది.
చిన్నయా వజ్రాలు? నువ్వు వజ్రాల బ్యాచ్ కాదా?
డైమండ్ ఉంది కాంతి, ఇంకా ఇది కాంతి ఉంది, ఇంకా ఎక్కువ వస్తుంది. ఇట్టడిది కొంచెం ఎక్కువ వస్తుంది కాంతి.
అవు పెద్ద, ఎవరు పెద్ద?
పెద్ద ఆయనకైతే వజ్రాలు అయితే దొరికినాయి, రెండు సార్లు అంట దొరికినాయి ఆయనకు. కానీ మీడియా ముందు వచ్చి చెప్పడం ఇష్టం లేదని చెప్పారు ఆయన.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా ముందరకైతే వెళ్తున్నాం మనము. పొజిషన్లు అయితే చాలా భయంకరంగా అయితే ఉన్నాయి పొజిషన్లు. ఏమైనా చిక్కింది అని ఎవరైనా అనౌన్స్మెంట్ చేసినారంటే కూడా చాలా భయంకరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. చూసుకొని చాలా ఇది చేసుకుంటూ పోవాలా మనము. బైక్ అయితే సతాయిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీకోసమే నేను కష్టపడి అయితే చేస్తున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, వేరే వాళ్ళకు కూడా పుష్ అవుతుంది. ఇక్కడ కొంతమంది అయితే ఏం చెప్తున్నారంటే, రండి వచ్చి చూడండి, అదృష్టాన్ని అయితే అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి, దొరకచ్చు దొరకకపోవచ్చు, కానీ దొరికితే మటుకు మీ అంత అదృష్టవంతులు వేరే వాళ్ళు అయితే ఉండరని అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే కొంతమంది అయితే చెప్తా ఉన్నారు. నా బ్యాక్ సైడ్ కూడా చాలామంది అయితే ఉన్నారు. ఇంకా చెట్లలో అక్కడిక్కడ అదే పనిగా చాలా మంది అయితే వస్తున్నారు, చూస్తున్నారు, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇక్కడ ఉన్నోళ్ళు అయితే రండి రాకపోండి మీ ఇష్టము, రాకపోయినా మీరు వర్క్ చేసే పనులు అయితే ఇడిచిపెట్టేసి ఇక్కడ వచ్చి వెతకండి అని అయితే చెప్పకండి వీడియోలలో. ఎవరి అదృష్టం వాళ్ళది. వేరే ఊరు నుంచి వచ్చిన ఒక మహిళకైతే దొరికిందంట, దాదాపుగా పది పదహైదు లక్షల వరకు అయితే ఉందంట అది. పేద ఆమె ఆమె ఆమెకైతే దొరికింది. ఇప్పుడు అదృష్టవంతురాలు ఆమె. ఒక నాలుగు రోజులు వెతుకులాడడంలో ఆమెకైతే బయటపడిందని అయితే చెప్తున్నారు. దొరికితే అదృష్టవంతులు, దొరకకపోతే ఏం చెప్పలేము. ఆ మాదిరిగా అయితే నడుస్తూ ఉంది ఇక్కడైతే పొజిషను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ చేయండి.
ఇంకా లాస్ట్ ఫైనల్ ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అయితే ఇంకా స్టాపింగ్ ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి అయితే ఎవరైతే వెతుకులాడరు, ఇంకా ముందరికి కూడా ఎవరైతే పోరు. లాస్ట్ బార్డర్ ప్లేస్ ఇదైతే. ఇంకా ఇక్కడి నుంచి అయితే ముందర పోయినా కూడా మనకైతే ఏమైతే కనపరావు. ఓకే ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, చాలామంది అయితే ఇంకా సెర్చింగ్ అయితే చేస్తున్నారు. దసరా హాలిడేస్ కాబట్టి చాలామంది అయితే వచ్చినారు. పిల్లలు, వాళ్ళు వీళ్ళు, చిన్నపిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు, వేరే ఊరు నుంచి విజయవాడ, గుంటూరు, తిరుపతి ఎక్కడి నుంచి అయితే అక్కడి నుంచి అయితే వచ్చి సెర్చింగ్ అయితే చేస్తున్నారు. చాలా మందికి అయితే దొరుకుతున్నాయి, చాలా మందికి దొరకడం లేదు. మళ్ళా ఏమో వాళ్ళ అదృష్టము, దేవుడు ఎలా అయినా వర్ధించవచ్చు, దేవుడి పైన ఆధారపడింది ఇది. నేనైతే కన్ఫర్మ్ కన్ఫామ్గా రండి చూడండి అని చెప్పలేను, రావద్దు కన్ఫామ్గా అని కూడా చెప్పలేను. ఎందుకంటే పొజిషన్ అయితే ఆ మాదిరిగా అయితే ఉంది ఇక్కడ. కొంతమంది దొరుకుతున్నాయి అంటున్నారు, కొంతమంది దొరకలేదు అని నిరుత్సాహంగా పరుస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటా పోతే చాలా మంది అయితే వస్తున్నారు, చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు రావాలనుకుంటే మటుకు దసరా హాలిడేస్లో ఒక వెకేషన్ అనుకొని ఇక్కడ నంద్యాల నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. గాజులపల్లి దాటిన తర్వాత ఇక్కడ డైమండ్ సర్చింగ్ ప్లేస్ అని ఎవరికి అడిగినా చెప్పేస్తారు. ఇక్కడికి వచ్చి మీ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫామ్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం అయితే కావస్తుంది, వర్షం పడేలా ఉంది, కూల్ అయితే ఉంది, ఫుల్ కూలింగ్.
పెద్ద మనిషి, ఇప్పుడు మనం రెండు పాయింట్లు పెట్టినాం కదా, దీంట్లో వెండి పౌరునే బంగారు పౌరునే అంత వచ్చేస్తుంది.
ఇదో ఎవరు ఎవరు అనేది దో దీనికి పెట్టు, దీనికి పెట్టు, దీనికి పెట్టు, దీనికి పెట్టు, ఊరికే దీనికి పెట్టు.
ఇప్పుడు ఉదాహరణకు ఇది ఇది పెడదాం, అంత ఇది ఇది వెండి కదా, ఇదన్నా సరే
పెట్టు. వద్దులే, దీనికి పెట్టు, దీనికి పెట్టు,
అది ఎండిది కదా,
పెడదాం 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 దాన్ని కూడా పెడదాం.
వెండికి వద్దులే.
ఎండిది కదా అది.
ఇది డూప్లికేటా ఒరిజినల్? నీ అక్క ఇది వాడు మోసం చేసినాడు
చూడు
ఎట్లా వస్తుంది పెద్ద మనిషి?
నాకు.
ఎంత చూపించింది
ఇది వస్తుంది, వెరీ గుడ్
వెండి
వస్తుంది. ఇప్పుడు ఈ రాయి కొడతాం చూడు, ఏమొస్తుంది?
మరి మీరు గాలి తగిలితే వచ్చారు, మీరు దగ్గర ఉండాలి.
శక్తి లేని.
ఇది కాక ఆయనకి చూడు.